నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ప్రారంభించి ముప్పై వచనం వరకు చదువుకుంటాం. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. అది యేసుక్రీస్తు నందలి విశ్వాసము మూల మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది. ఏ భేదమును లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనుపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉన్నట్టుకు ఆయన అలాగు చేసెను. కాబట్టి అతిశయ కారణం ఎక్కడా? అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను? క్రియా న్యాయమును బట్టియా? కాదు, విశ్వాస న్యాయమును బట్టి. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వల్లనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్ని జనులకు దేవుడు కాడా? అవును, అన్ని జనులకును దేవుడే. దేవుడు ఒక్కడే గనక ఆయన సున్నతి గల వారిని విశ్వాసము మూలంగాను సున్నతి లేని వారిని విశ్వాసం ద్వారాను నీతిమంతులుగా తీర్చును అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఈ వాక్యాల్లో ఆయన బయలుపరిచాడండి. అత్యంత ప్రశస్తమైనటువంటి వాక్య భాగం. ఎందుకు అది ప్రశస్తమైనటువంటిది, ఎందుకు అది గొప్ప వాక్యము అని చెప్పి నేను చెప్తూ ఉన్నానంటే కారణం ఏమిటి అంటే అండి, ఈ లోకంలో ఉండేటటువంటి మత వ్యవస్థలని మీరు కానీ పరిశీలిస్తే ఒక్క క్రైస్తవ మత విశ్వాసము తప్పించి మిగిలినటువంటి మత వ్యవస్థలు అన్నీ కూడా మానవులు చేసేటటువంటి నీతి కార్యాలను బట్టి, వారు అనుసరించేటటువంటి పద్ధతులను బట్టి, వారు చేసేటటువంటి దాన ధర్మాలను బట్టి, ఈ లోకంలో వారు జీవించినటువంటి విధానాన్ని బట్టి ఆ వ్యక్తి దేవుని దగ్గరికి చేరతాడా లేదా అనేటటువంటి విషయము ఆధారపడి ఉంటుందని చెప్పి సాధారణంగా చెప్పుకుంటారు. అంటే దాన్ని ఇంకా విపులంగా చెప్పాలి అంటే, ఈ లోకంలో నువ్వు జీవించేటప్పుడు నువ్వు ఏ దేవుణ్ణి అనుసరిస్తున్నావో ఏ దేవతను అనుసరిస్తున్నావో నాకు తెలియదు. ఆ దేవుళ్ళు ఆ దేవతల యొక్క ధర్మాన్ని అనుసరించి, పద్ధతులను అనుసరించి, ఆచారాలను అనుసరించి ఆ మత సంబంధమైనటువంటి మతానికి సంబంధించినటువంటి కర్మకాండ, rites and rituals of that particular religion, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి జాగ్రత్తగా తూచా తప్పకుండా చేసుకుంటూ ఇవ్వవలసినటువంటి అర్పణలు ఇస్తూ, ఆచరించవలసినటువంటి దినాలని ఆచరిస్తూ, చేయవలసినటువంటి దానాల్ని ధర్మాల్ని చేస్తూ నీతిగా ధర్మబద్ధంగా నడుచుకుంటూ పోతే ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత చిట్ట చివరికి ఆ వ్యక్తి చేసినటువంటి కార్యాలను బట్టి, క్రియలను బట్టి, అనుసరించినటువంటి ధర్మాన్ని బట్టి, నీతిని బట్టి ఆ వ్యక్తి దేవుని దృష్టికి నీతిమంతుడా కాదా అనేటటువంటిది తీర్చబడుతుంది. ఇవన్నీ అనుసరిస్తూ పోతే ఒకవేళ ఆ వ్యక్తి చేసినటువంటి క్రియలు కార్యాలు ఆ దేవుడికి ఆ దేవతకి అంగీకారమైతే ఆ వ్యక్తి ఈ లోకంలో చనిపోయిన తర్వాత ఆ పరలోకంలోకో లేదంటే ఆ దేవుళ్ళు ఉండేటటువంటి లోకంలోనికే ప్రవేశించేదానికి యోగ్యతా పత్రం అనేటటువంటిది, అర్హత అనేటటువంటిది లభిస్తుంది. దీని అంతటినీ అపోస్తలుడైనటువంటి పౌలు ఒక్క మాటతోటి చెప్తాడు. దీన్ని ఏమంటామంటే క్రియాపరమైనటువంటి న్యాయము అంటాడు. క్రియల మూలంగా, క్రియలను ఆధారంగా చేసుకొని, మత కర్మకాండని ఆధారంగా చేసుకుని, రిలీజియస్ రిచువల్స్ని ఆధారంగా చేసుకుని, సాక్రిఫైసెస్ని ఆధారంగా చేసుకుని, నీ ఎథికల్ కాండక్ట్ని అంటే నీ యొక్క ధర్మ ప్రవర్తన, నీతియుక్త ప్రవర్తన వాటన్నిటినీ ఆధారంగా చేసుకుని నీ యొక్క భవిష్యత్తు, రాబోయేటటువంటి కాలంలో నీ యొక్క భవిష్యత్తు నిర్ణయింపబడుతుంది. అదంతా కానీ మంచిగా ఉంటే, నీ కాండక్ట్ అంతా గుడ్ గుడ్ అనేది ఉంటే అప్పుడు చిట్ట చివరికి నువ్వు ఆ దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రవేశించేదానికి యోగ్యుడే అవుతావు, అర్హత సంపాదిస్తావు, నువ్వు దాన్ని సాధిస్తావు. ఈ లోకమంతా, ఈ లోకంలో జీవించినప్పుడు నీ పనంతా కూడా, నీ ధ్యేయమంతా కూడా ఆ విధంగా అక్కడికి పోయేదానికి చేయవలసినటువంటి క్రియలతోటి కార్యాలతోటి నింపుకోండి. అంటే నువ్వు ప్రయాసపడుతూ ఉండాలి, ప్రయాసపడుతూ ఉండాలి. పగలు రాత్రి వాళ్ళని ప్లీజ్ చేసేదానికి, దేవుణ్ణి నువ్వు తృప్తిపరిచేదానికి ప్రయాసపడుతూ ఉండాలి. ఆ క్రియలన్నీ చేయాలా, ఆ దినాలను ఆచరించాలా, ఆ వ్రతాలను ఆచరించాలా, ఆ పుణ్యాలన్నీ చేయాలా. ఇవన్నీ ఈ పుణ్యమంతా మూటగట్టుకుంటే అప్పుడు అప్పుడు నువ్వు దేవుని యొక్క సన్నిధిలోనికి చేరేదానికి నీకు ఆస్కారం అనేటటువంటిది లభిస్తుంది, అవకాశం అనేటటువంటిది ఉంది, అప్పుడు ఉంటుంది. దీని అంతా కూడా బైబిల్లో అపోస్తలుడైన పౌలు ఒక్క మాటతో సూచిస్తాడు. దాన్ని ఏమంటాడంటే క్రియాపరమైనటువంటి న్యాయము అంటాడు. దాన్ని ఆధారంగా చేసుకొని అని చెప్పి దాని యొక్క అర్థం. అయితే ఇక్కడ ఆయన చెప్పేటటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, పూర్తిగా భిన్నమైనటువంటి విషయాన్ని ఆయన ఇంకోటి చూపిస్తున్నాడు. ఇటువంటి క్రియా న్యాయం కాదు, నువ్వు చేసినటువంటి ధర్మము కాదు, నువ్వు చేసినటువంటి దానాలు కాదు, నీ యొక్క ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తన కాదు, నువ్వు చేసినటువంటి కర్మకాండ కాదు, నువ్వు అనుసరించినటువంటి పండుగలు వ్రతాలు ఇవేవి కావు. వీటికి ఏమీ సంబంధం లేకుండా, వీటి మీద ఆధారపడకుండా కేవలము యేసు ప్రభు యొక్క మరణం మీద, పునరుద్ధానం మీద నువ్వు కానీ విశ్వాసం ఉంచితే దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీర్చి, అంటే ఆయన దృష్టికి నువ్వు అంగీకా పూర్ణ అంగీకారం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన నిన్ను తీర్చి, నిన్ను ఆయన ఒప్పుకొని, ఆయన నిన్ను అంగీకరించి, ఆయన నిన్ను తన రాజ్యంలోనికి చేర్చుకుంటాడు. ఇది విశ్వాసపరమైనటువంటి న్యాయము. క్రియలకి, కార్యాలకి, కర్మకాండకి, మతానికి, పండుగలకి, పుణ్యానికి, పాప పుణ్యాలకి వీటన్నిటికీ కూడా ఏమీ సంబంధము లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి నియమము ఇది. విశ్వాసపరమైనటువంటి నియమము, విశ్వాస న్యాయము అంటాము. విశ్వాసపరమైన, అది క్రియాపరమైనటువంటి న్యాయము, ఇది విశ్వాసపరమైనటువంటి న్యాయము. ఏంటి విశ్వాసము అంటే, విశ్వాసము ఎవరి మీద, విశ్వాసము దేని మీద అని చెప్పి నువ్వు అడిగితే, నువ్వు చేసినటువంటి పాపాలకి, నువ్వు చేసినటువంటి దుష్క్రియలకి అన్నిటికీ కూడా యేసు ప్రభు సిలువలో వెల చెల్లించాడు. తన దేహాన్ని పాప పరిహారార్థ బలిగా ఆయన నీ కోసం సిలువలో దాన్ని సమర్పించాడు. ఆయన పాపము లేనటువంటి దేవుని కుమారుడు, పాపరహితుడు, దోషరహితుడు, మహాపరిశుద్ధుడైనటువంటి వ్యక్తి. ఆ మహాపరిశుద్ధమైనటువంటి దేహాన్ని, ఆ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని నీ పాపాల్ని తీసివేసేదానికి, కొట్టివేసేదానికి సిలువలో ఆయన ఆ యొక్క రక్తాన్ని చిందించాడు, తన ప్రాణాన్ని దారబోసాడు. నువ్వు దాని మీద విశ్వాసం ఉంచితే, ఆయన నీ కోసం మరణించాడు అనేటటువంటి దాని మీద, ఆ సత్యం మీద కానీ నువ్వు విశ్వాసం ఉంచితే, నీకు క్రియలతో సంబంధం లేకుండా నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా ఒక్క చిన్న మంచి కార్యము చెయ్యకపోయినా, నువ్వు పరమ దుర్మార్గుడవైనా, నీ దగ్గర చెప్పుకోదగినటువంటి నీతి కానీ ఏమీ కానీ కూడా లేకపోయినా, నీ యొక్క స్కోర్ కంప్లీట్గా దేవుడి ముందు జీరో అయినా, యేసు ప్రభు చేసినటువంటి కార్యాన్ని బట్టి నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచావు కాబట్టి దేవుడు నీ పాపాలన్నిటినీ కొట్టివేసి, దేన్ని బట్టి యేసు ప్రభు నీ పాపాల కోసం చనిపోయాడు కాబట్టి, నీతిమంతుడు తన ప్రాణాన్ని నీ కోసం దారబోసాడు కాబట్టి, ఆ సత్యాన్ని ఆధారంగా చేసుకుని నీ పాపాల్ని దేవుడు కొట్టివేసి తన రాజ్యంలోనికి, పరలోకంలోనికి ఆయన చేర్చుకుంటూ ఉన్నాడు. ఇది విశ్వాస పరమైనటువంటిది. ఒకసారి యేసు ప్రభు యూదులతో మాట్లాడేటప్పుడు, వారికి బోధించేటప్పుడు, మేము నీ మీద విశ్వాసం ఉంచేదానికి ఎటువంటి క్రియలు చెయ్యాలి అని చెప్పి ఆయన అడిగారు. ఆ వాక్యం నేను మీకు చూపిస్తానండి. యోహాను రాసినటువంటి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ప్రారంభించి ఇరవై తొమ్మిదవ వచనం వరకు చదువుకుంటాం. సముద్రపు అద్దరిన ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా, యేసు, మీరు సూచనలు చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలిగి చేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. వారు, మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయనను అడుగగా, యేసు ఆయన పంపిని వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను అని చెప్పి రాయబడింది. వీళ్ళ మైండ్ అంతా కూడా దేని మీద ఆధారపడిందంటే, ఏ మంచి క్రియలు చేస్తే దేవుడు మాకు ఈ ఆశీర్వాదము, నిత్య జీవం అనే ఆశీర్వాదం ఇస్తాడు, ఈ పరలోకపు మన్నాను మాకు ఇస్తాడు, ఈ పరలోకపు రొట్టెను మాకు ఇస్తాడు. ఏమి చెయ్యాలా? What are the things that we are suppose to do, what actions? ఎందుకంటే వీళ్ళు అర్పణలు అర్పించేదానికి, బలులు అర్పించేదానికి, ధర్మాలు చేసేదానికి, దానాలు చేసేదానికి, నీతియుక్తంగా బ్రతికేదానికి, ధర్మం ప్రకారం నడిచేదానికి, వీటన్నిటి కోసం వాళ్ళు ప్రయాసపడేటటువంటి మనుషులు. దాంట్లో తప్పు ఉందని చెప్పి చెప్పడంలే. విషయం ఏమిటి అంటే, దేవుడు ఇంకొక నియమాన్ని ఇక్కడ తీసుకుని వస్తున్నాడు యేసు ప్రభు ద్వారా, నూతన నిబంధన ద్వారా. క్రియలతోటి సంబంధం లేకుండా, కార్యాలతో సంబంధం లేకుండా, పాప పుణ్యాలతో సంబంధం లేకుండా యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచితే ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమించబడి దేవుని యొక్క పరలోకంలోనికి చేరతాడు అనేటటువంటి నూతనమైనటువంటి విశ్వాస నియమము ఒకటి ఏర్పాటు చేయబడింది నూతన నిబంధన గ్రంథంలో. యూదులు ఏమడుగుతున్నారంటే, మేము ఏమి చేయాలయ్యా? What are the things we are suppose to do? క్రియలు ఏం చేయాలి అది చెప్పు. ఎక్కడికి వెళ్ళమంటావు? ఏ బలులు అర్పించమంటావు? ఏ దాన ధర్మాలు చేయమంటావు? మేము ఇప్పుడు దాకా చేస్తూ ఉన్నాం, ఇంకా పుణ్యదినాలు ఏమైనా ఉన్నాయా? ఇంకా ప్రత్యేకమైనటువంటి కాలాలు దినాలు ఏమన్నా ఆచరించాలా? Are there anything else that we are suppose to do in order to gain this blessing from God అని చెప్పి వాళ్ళని యేసు ప్రభువుని అడుగుతున్నారు. ఏం క్రియ, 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 క్రియ అని చెప్పి వాళ్ళ మైండ్ అంతా కూడా దానికి సెట్ అయిపోయింది. యేసు ప్రభు వాళ్ళని కరెక్ట్ చేస్తూ ఒక నూతన నియమాన్ని వాళ్ళతో చెప్తూ ఉన్నాడు.
మీరు చెయ్యవలసినటువంటి క్రియ ఏమిటి అంటే, ఆయన పంపిన వాని యందు విశ్వాసము ఉంచుటయే మీరు చెయ్యవలసిన క్రియ. ఏంటి ఆ క్రియ? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం అనేటటువంటిది దేవుడి క్రియగా పరిగణిస్తూ ఉన్నాడు. ఆ విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని యేసు ప్రభు ఆయన నీ కోసం సిలువలో మరణించాడు కాబట్టి, నీ కోసం పునరుద్ధరణయ్యాడు కాబట్టి, నీ కోసం ఆరోహణయ్యాడు కాబట్టి, ఆయన నీ పాపాలని మోసినటువంటి దేవుని కుమారుడు అని చెప్పి నువ్వు కానీ విశ్వాసం ఉంచితే దాన్ని, ఆ విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని నీ పాపాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. వింటున్నటువంటి నువ్వు నీ జీవితము లేదంటే నీ యొక్క పరిస్థితులు ఎటువంటివో నాకు తెలీదు. నువ్వు లోపల దేవుని గురించి ఏమనుకుంటున్నావో, ఈ మంచి క్రియలు చేస్తే, ఈ నీతి క్రియలు చేస్తే, ఈ ధర్మాన్ని అనుసరిస్తే దేవుడి దృష్టికి నేను ఇంకా అంగీకారంగా తయారవుతాను, దేవుడు నాకు దీవెనలు ఇస్తాడు, దేవుడు నాకు ఆశీర్వాదాలు ఇస్తాడని చెప్పి బైబిల్లో కనిపించేటటువంటి విషయం ఏమిటి అంటే, విశ్వాసమును ఆధారంగా చేసుకుని దేవుడు మనుషుల్ని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఆ విషయాన్ని మనము ఇందాక చదువుకున్నాం. యేసు ప్రభు కూడా ఈ ఆరవ అధ్యాయంలో, యోహాను సువార్త ఆరో అధ్యాయంలో అదే విషయాన్ని కూడా ఆయన ధృవీకరిస్తూ ఉన్నాడండి. విశ్వాసం మూలంగా మనుషులు పవిత్రపరచబడతారు. నీకు అలవాటు ఉంది కదా, కాళ్ళు కడుక్కుంటే పవిత్రపరచబడతామని, ఒక పవిత్రమైనటువంటి నదిలో స్నానం చేస్తే పాపాలు పోయి పవిత్రపరచబడతారు అని, ఒక పుణ్యస్థలాన్ని దర్శిస్తే, ఉదాహరణకి ఇస్రాయెల్ దేశంలో ఉండేటటువంటి ఒక పుణ్యస్థలం ఏదైనా యేసు ప్రభు పెట్టబడినటువంటి సమాధి ఉంది కదా, ఆ ప్రదేశం, దాన్ని దర్శించిన, లేదంటే యోర్దాను నది ఉంది, అది ఒక పుణ్యనదిగా భావించి దాంట్లో నువ్వు మునక వేసి బయటకు వస్తే నీ పాపాలు కడిగి వేయబడతాయని, లేదంటే గలిలయ సముద్రంలో స్నానం చేస్తే, అంటే యేసు ప్రభు తిరిగినటువంటి ప్రదేశం అది, అక్కడికి పోతే పాపాలు తీసివేయబడతాయి. ఇటువంటి పుణ్యస్థలాలు, పవిత్రమైనటువంటి నదులు వాటిలో చేస్తే నీ పాపము తొలగిపోయి నీకు దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీరుస్తాడని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. దేవుడు చెప్పేటటువంటిది ఏమిటి అంటే, ఇవన్నీ కూడా నీకు అవసరం లేదు, కేవలము నా కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు మీద నీ విశ్వాసం ఉంచితే చాలు, అదొక్కటి మాత్రమే చాలు. నీ హృదయంలో విశ్వాసం అనేటటువంటిది హృదయానికి సంబంధించినటువంటి విషయం, క్రియ కాదది, లోపల నీ అంతరంగానికి సంబంధించినటువంటిది. ఆయన నీ పాపాల కోసం వచ్చినటువంటి దేవుని కుమారుడు, వాటిని తీసివేసేదానికి వచ్చినటువంటి దేవుని కుమారుడు అని నువ్వు కానీ విశ్వాసం ఉంచితే దేవుడు నీ పాపాలన్నింటినీ కూడా ఆయన కొట్టివేసి ఆయన నిన్ను నీతిమంతునిగా తీరుస్తాడు. ఇది నూతన నిబంధనలో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి విషయం అండి. నువ్వు ఆ యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు నిన్ను ఒక మంచి వరముతోటి నింపుతాడు. పరిశుద్ధాత్మ అనేటటువంటి వరముతోటి ఆయన నిన్ను నింపి నీ జీవితము అది మొదలుకొని, ఆ దినము మొదలుకొని నువ్వు చిట్ట చివరి శ్వాస తీసుకునేంత వరకు నీకు ఆయన ఆదరణకర్తగా ఉంటూ, నీకు ఆయన బలమును సమకూరుస్తూ, నీ కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఆయన నీకు సహాయం చేస్తూ, నీ అనారోగ్య పరిస్థితుల్లో ఆయనకి తోడైండి నీకు స్వస్థతనిస్తూ, అన్ని పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండేటటువంటి ఆదరణకర్తను ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఈ పరిశుద్ధాత్మను పొందుకోవడము అనేటటువంటిది నేను చేసేటటువంటి క్రియల మీద, కార్యాల మీద ఆధారపడి లేదు. కేవలము యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం వల్లనే దేవుడు ఇంత గొప్ప అద్భుతమైనటువంటి వరాన్ని ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళకి ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడండి. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, నీవు చిత్తశుద్ధితోటి నీ మనసులో నీ పాపాల విషయమై నువ్వు మారు మనసు పొంది, పాపాల విషయమై మారు మనసు పొందడం అంటే దాని యొక్క అర్థము ఏమిటి అంటే, నీ పాపం విషయమై నువ్వు చింతిస్తావు, నీ నీ జీవితంలో ఉండే పాపాన్ని నువ్వు గుర్తిస్తావు, అది చెడ్డది అని చెప్పి నువ్వు గుర్తిస్తావు, అది చెయ్యకూడదు అని నీకు తెలుసు, అయినా కూడా చేస్తావు, చెయ్యలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నానని చెప్పి నువ్వు గుర్తిస్తావు. ఇటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో నీ పాపాన్ని నువ్వు గుర్తించి, ఆ పాపం విషయమై నువ్వు పశ్చాత్తాపడి, ఆ పాపం విషయమై నువ్వు చింతించి, ఆ పాపం విషయమై నువ్వు దుఃఖపడి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా పాపముల కోసం నువ్వు సిలువలో మరణించావు అని చెప్పి నువ్వు ఆయన్ని అడిగితే, నా పాపాలని క్షమించు దేవా అని చెప్పి నువ్వు అడిగితే, యేసు ప్రభు నీ విశ్వాసాన్ని బట్టి నీ పాపాలని క్షమిస్తాడు. దేవుడి దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి రాకముందు నీకు నీ పాపం విషయమై చింతించడము, దుఃఖపడ్డము, మారు మనసు పొందడం అనేటటువంటిది అవసరం. ఎందుకంటే నువ్వు పాపాల విషయమై పశ్చాత్తాపడకుండా, నీ పాపం విషయమై నువ్వు చింతించకుండా, నీ పాపం ఉందని చెప్పి నువ్వు గుర్తించకుండా, దాన్ని తొలగించుకోవాలనేటటువంటి కోరిక నీకు లేకుండా యేసు ప్రభు దగ్గరకు వచ్చేదానికి నీకు ఏం అవసరం ఉంది అసలు? యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడంటే దాని యొక్క అర్థం ఏంటంటే పాప క్షమాపణ కోసం వస్తూ ఉన్నాడు, నిత్య జీవం పొందేదానికి వస్తూ ఉన్నాడు, దేవునితో సమాధాన పడేదానికి వస్తూ ఉన్నాడు, పాపం నుంచి విడిపించబడేదానికి వస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా నువ్వు అసలు అక్నాలెడ్జ్ చేయకుండా, అంటే పాపం ఉంది, పాపం నన్ను పరిపాలిస్తూ ఉంది, దాని విషయమై నేను దుఃఖపడుతున్నాను, దాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను, యేసు ప్రభు నా రక్షకుడు అని చెప్పి నువ్వు ఇవేవి నీ హృదయంలో లేకుండా యేసు ప్రభుని అసలు ఎట్లా నువ్వు స్వీకరించగలవు?
ఎట్లా సాధ్యమవుతుంది? అది విశ్వాసం క్రింద ఏ విధంగా పరిగణించబడుతుంది? యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు పాపాలు క్షమించు దేవా అని చెప్పి అడిగేటప్పుడు, అడిగే ముందు నన్ను నా నా దేవుడిగా నువ్వు ఉండి దేవా అని చెప్పి అడిగేటప్పుడు నీ నీ పాపం విషయమే నీకు అవగాహన, గుర్తింపు, చింత, దాన్ని వదిలించుకోవాలనేటువంటి కోరిక, దేవుని యొక్క క్షమాపణ కావాలి అనేటటువంటి కోరిక నీ హృదయంలో ఉండాలి కదా. అవి లేకుండా నువ్వు యేసు ప్రభు దగ్గరికి ఎట్లా రాగలవు? ఏం అడగగలవు? కాబట్టి నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, మొట్టమొదటిగా నీ పాపాల విషయమై నువ్వు పశ్చాత్తాప పడాలి. దాని విషయమై నువ్వు మారు మనసు పొందాలి. మారు మనసు పొందడము అంటే నీ మనస్సుని తిప్పుకోవడం అని, నీ హృదయాన్ని ఇంకొక డైరెక్షన్లోకి తిప్పమని. ఇప్పుడు వరకు నువ్వు ఒక దిశలో ప్రయాణిస్తూ ఉన్నావు, ఇప్పుడు నీ దిశను మార్చుకొని ఇంకొక దిశలో ప్రయాణిస్తూ ఉన్నావు. అంతకుముందు లోకం అనేటటువంటి దిశలో, పాపం అనేటటువంటి దిశలో, సాతాను యొక్క దిశలో నువ్వు ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నావు. ఇప్పుడు ఆ దిశను మార్చుకో, నీ మనస్సును మార్చుకుని దేవుని వైపుకి నీ మనస్సును తిప్పుకో. దేవు నీ మనస్సును మార్చుకుని నీ హృదయాన్ని దేవుడి వైపుకి మలచుకో, ఆ వైపుకి తిప్పుకో. అక్కడ నీ హృదయంలో ఈ మార్పు జరగాల. అది జరిగినప్పుడు మారు మనసు అంటాం. ఈ మారు మనసు నువ్వు కలిగినప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నా పాపముల్ని క్షమించు అని చెప్పి నువ్వు అడిగితే ఆయన నీ పాపాలని క్షమిస్తాడు. ఆయన వచ్చిందే ఆ పని కోసం వచ్చాడు. అయితే ఒక విషయం నేను చెప్తాను. క్రియలు చేసేదానికి అలవాటు పడినటువంటి వాళ్ళు, ధర్మకార్యాలు చేసేదానికి అలవాటు పడినటువంటి వాళ్ళు, పండుగల ద్వారా, వ్రతాల ద్వారా, ప్రత్యేక దినాల ద్వారా తమను తాము పవిత్రపరుచుకుని దేవుని దృష్టికి అంగీకారంగా మేము నడుస్తూ ఉన్నాము అనేటటువంటి భావనలో ఉండేటటువంటి వాళ్ళు, ఆ కర్మకాండ మీద ఆధారపడినటువంటి వాళ్ళు కేవలము విశ్వాసం మీద ఆధారపడి దేవుడు పాపాలని క్షమిస్తాడంటే మీకు బహుశా కష్టంగా ఉండొచ్చు, నమ్మడం మీకు సాధ్యం కాకపోవచ్చు. కానీ దేవుని యొక్క వాక్యము చెప్పేటటువంటి సత్యం అది. అనేక మంది యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి, వాళ్ళు రక్షణ పొందారు. రక్షణ పొందినటువంటి వాళ్ళు పరిశుద్ధాత్మను పొందారు. పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వాళ్ళు అనేకమైనటువంటి దీవెనలని, ఆశీర్వాదాలని యేసు ప్రభు ద్వారా పొందుకున్నారు. అనేక మందికి గొప్ప గొప్ప స్వస్థతలు కలిగినాయి, అనేక మంది జీవితాలు మార్చబడ్డాయి, అనేక మంది యేసు ప్రభుని గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కేవలము విశ్వాసం మీద ఆధారంగా చేసుకుని పాప క్షమాపణ పొందినటువంటి వాళ్ళు. నీ జీవితము అంటే నీకు మొట్టమొదటిలో కష్టంగా ఉండొచ్చు, అయినా కూడా నీ యొక్క మనస్సుని నువ్వు కుదుటపరుచుకొని, దిటవు చేసుకుని కేవలము యేసు ప్రభు మీద కేవలము విశ్వాసం మాత్రమే ఉంచు. అంతకు మించి దేవుడు నిన్ను ఏమీ అడగడం లే.
దేవుడు నీ దగ్గర నుంచి ఎటువంటి కానుక కోరుకోవడం లేదు. దేవుడు నీ దగ్గర నుంచి నీ బంగారు కానీ, నీ వస్త్రాలని కానీ, నీ ఏమి ఏ అర్పణని కూడా దేవుడు నిన్ను కోరుకోవడం లేదు. ఒక్కటే ఒకటి దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. అది ఏమిటి అంటే తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు మీద విశ్వాసం ఉంచమంటూ ఉన్నాడు. శిలువ మీద ఆయన చనిపోయాడు, శరీరంతో శ్రమపడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి శరీరంతో తిరిగి లేచాడు. కేవలము దాని మీద విశ్వాసం ఉంచు, నీ పాపాలు క్షమించబడతాయి, నీ జీవితము మార్చబడుతుంది. ఇది చెప్పేదానికి మాటలకి చాలా సులువు అనిపించవచ్చు, కానీ చాలా గొప్ప విషయం. ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి, ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గం, మనుషుల యొక్క మార్గం కాదు. మనుషులు పద్ధతులు ఏర్పాటు చేసినప్పుడు, మార్గాలు ఏర్పాటు చేసినప్పుడు అనేకమైనటువంటి వాటిల్లో లెవెల్స్ ఉంటాయి. కొంతమంది ఉపవాసాలు చేస్తారు, కొంతమంది ప్రత్యేక దినాలను పాటిస్తారు, కొంతమంది అనేక రకాలైనటువంటి ప్రదేశాలని వాళ్ళు దర్శిస్తారు. ఇవన్నీ కూడా మనుషులు చేసినటువంటి వాటిల్లో ఉంటాయి. దేవుడు చేసినటువంటి దాంట్లో ఒక్కటే ఒకటి ఉంది, అది ఏంటంటే క్రీస్తు ప్రభు మీద విశ్వాసము అనేటటువంటిది. ఆ విశ్వాసం నువ్వు కానీ కలిగి ఉంటే ఈ దినమనే నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు కూర్చున్నటువంటి ప్రదేశంలో, నువ్వు ఉన్న ఉన్నటువంటి గదిలోనే దేవుడు నీ పాపాలని క్షమించగలడు. నువ్వు చేయవలసిందంతా ఏమిలే, యేసు ప్రభువుని ఆయన్ని సంబోధించు. ప్రభువా, నా జీవితంలో పాపం ఉంది, ప్రభువా నేను పాపిని, ప్రభువా నా పాపములను నువ్వు క్షమించు, నా పాపములను నీ రక్తంతో కడిగివేయి, నన్ను నీ గృహంలోనికి చేర్చుకో. ఈ సింపుల్ ప్రార్థనతోటి నీ జీవితం మారుతుంది. ఈ సింపుల్ ప్రార్థనతోటి, ఈ సామాన్యమైనటువంటి ప్రార్థనతోటి దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడు. నీ జీవితాన్ని ఆయన మారుస్తాడు. నీ జీవితంలో దేవుని యొక్క శక్తి అనేటటువంటిది ప్రవేశిస్తుంది. ఒక్కసారి నువ్వు యేసు ప్రభువుకి అంటుకట్టబడిన తర్వాత నీ జీవితంలో పరిస్థితులు మార్చబడతాయి. ఒక నూతన దిశలో ఆయన నిన్ను తీసుకొని పోతాడు. నువ్వు నీకు ఒక నూతన గమ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క తలంపులు నీకు బయలుపరచబడతాయి. ఇవన్నీ కూడా జరుగుతాయి. నువ్వు చేయవలసిందంతా ఒకటే, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా యేసు ప్రభువుని నీ యొక్క దేవుడుగా, రక్షకుడిగా అంగీకరించు. దానికి ముందు నువ్వు నీ పాపముల విషయమై పశ్చాత్తాపడి మారు మనసు పొందు. దాన్ని రక్షణార్థమైనటువంటి మారు మనసు అంటాం బైబిల్లో. దేవుడు ఈ వాక్యాన్ని మీ జీవితంలో ఫలింపజేసి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపచేయునుగాక. యేసునామంలో ఆమేన్.
ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. అగ్ని జ్వాలల కన్నులవి భగ భగ మండునవి, బండ వంటి గుండెలను నీరు కార్చిన ప్రేమాది. అగ్ని జ్వాలల కన్నులవి భగ భగ మండునవి, బండ వంటి గుండెలను నీరు కార్చిన ప్రేమాది. ఆరని మారని ప్రేమాది, నన్నే మార్చిన ప్రేమాది. ఆరని మారని ప్రేమాది, నన్నే మార్చిన ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. రక్తధరల చేతులవి సాచేయున్న బాహు అది, తప్పులను ఎంచదది వేచి వెంటాడు ప్రేమాది. రక్తధరల చేతులవి సాచేయున్న బాహు అది, తప్పులను ఎంచదది వేచి వెంటాడు ప్రేమాది. రొమ్మున దాచిన ప్రేమాది, నన్నే దోచిన ప్రేమాది. రొమ్మున దాచిన ప్రేమాది, నన్నే దోచిన ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని.